జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. ఈరోజు నన్ను ఒక భక్తురాలు అడిగినటువంటి విషయం ఏమనగా అంటే, అయ్యా స్వామి, మేము ప్రతిరోజు పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాము, మరి మాకు ఆ దైవానుగ్రహం కలగటం లేదు, ఏం చేసినా కూడా ఎప్పటి మాదిరిగానే ఉంటుంది, మరి ఎలా అని చెప్పేసి అడిగారు. మరి పూజాది కార్యక్రమం ఎప్పుడు చేసుకోవాలి అని చెప్పేసి అడిగారు. అయితే వాళ్ళు అడిగిన దానికి నేను సమాధానం ఏం చెప్తానంటే, మీరు నిత్యము పూజ చేసేది వేరు, మరియు దైవికంగా మంగళవారము మరియు శుక్రవారం రోజున ఆ రోజులకు ఆ రెండు రోజులకు ఉన్నటువంటి ప్రాధాన్యత వేరు. మంగళవారం రోజు చేయడం ద్వారా, శుక్రవారం రోజు చేయడం ద్వారా, మంగళవారం ఏమో ఆరోగ్యరీత్యా ఇంటికున్నటువంటి శక్తిని పెంపు చేసుకోవడం, శుక్రవారం రోజు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో వాటిని పాలదోలడం, ఆ తర్వాత లక్ష్మీ కటాక్షాన్ని పొందటంకై ఇంట్లో ఉన్న వారందరూ కూడా ప్రశాంతత కొరకు ఈ విధంగా మంగళ శుక్రవారాలను ఎంచుకొని మీరు పూజాది కార్యక్రమాలు చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆ యొక్క పూజా విధానానికి వచ్చినట్లయితే మీరు ఆ యొక్క పూజ గదిని శుద్ధిగా ఉంచుకొని, ఆవు పంచకం పసుపు నీళ్లతో శుద్ధి చేసుకొని, దీపారాధన చేసుకొని, ఆ తర్వాత మన ఇంట్లో కాస్త నిప్పులు తయారు చేసుకొని దానిపైన సాంబ్రాణి లేదా ఒక పసుపు కొమ్ముని నెయ్యిలో నానబెట్టేసి వాటిని దంచి నిప్పులపై వేసి ఇల్లు మొత్తము కూడా ఆ ధూపాన్ని చూపించినట్లయితే మీ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తి ఉండినా కూడా ప్రాలదోరిన వారు అవుతారు. అంతేకాక లక్ష్మీ కటాక్షం కలగాలి అన్నట్లయితే ఈ విధంగా పసుపు కొమ్ములతో, ఆవు నెయ్యిలో ముంచినటువంటి పసుపు కొమ్ములతో వేయడం ద్వారా లక్ష్మీ కటాక్షం వెంటనే మీకు కలుగుతుంది. అంతేకాకుండా ఆడవారు ముఖ్యంగా మీకు ఆరోగ్య సమస్యలు చెప్పుకోలేనటువంటి ఏవైతే ఉంటాయో అట్టి సమస్యల్ని దూరం చేసుకోవాలి అన్నట్లయితే ప్రతి మంగళ శుక్రవారం 5 వారాలు ఖచ్చితంగా అమ్మవారి యొక్క దీక్ష తీసుకొని ఉదయం సాయంత్రం, ఉదయం వచ్చేసి సూర్యోదయానికి ముందే, తర్వాత సాయంత్రం సమయానికి వచ్చినట్లయితే సూర్యాస్తమయం అయినాక 15 నిమిషాలు గడిచిన తర్వాత పూజ మొదలు పెట్టుకునే విధంగా చేసుకోండి. ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా మీరు 5 వారాలు గనక చేస్తే మీకు ఎట్టి సమస్యలు ఉండినా కూడా వాటి నుంచి విముక్తి పొంది మేము మంచిగా ఉన్నాము స్వామి అని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా మందికి ఈ యొక్క రెమెడీ చెప్పడం జరిగింది. అందరూ కూడా చేశారు. చేసిన వారందరూ కూడా ఈ విధంగా సుఖ సంతోషాలతో ఉంటున్నాం స్వామి, మాకు ధనం పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా ఉంటున్నాం, అప్పట్లాగా లేదు.